మంచి కాటుక. ఏయ్.
ఏది?
పువ్వు కొట్టు. పోతుంది కాటుక.
ఏయ్ ఖుషి.
పో.
నిన్ను పట్టుకుంటారా?
ఏ కాటుక దొరికింది.
అమ్మో. రా. హాయ్ చెప్పు. హాయ్. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు ఎక్కడికి వెళ్తాం చెప్పండి. చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాం?
మా అమ్మ వాళ్ళ ఇంటికి.
చాలా రోజుల తర్వాత అయితే మానస అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుందండి. అంటే టైం వచ్చేసి ఇప్పుడు 7:30 అలా అవుతుంది సాయంత్రం. ఎందుకంటే ఇంకా మార్నింగ్ అయితే కొద్దిగా సడన్గా అయితే వాళ్ళ అమ్మ గుర్తొచ్చింది అంటే వాళ్ళ అమ్మ కూడా ఫోన్ చేసి అయితే రమ్మని అంటుందండి. అందుకని అయితే ఇప్పుడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అయిపోయింది నాకు కానీ
నీదేం పెట్టాలి? నీకేం పెట్టాలి?
నాయా ఇదిగో ఈ జీన్స్ పెట్టు.
ఇదా?
ఆ, కిందది.
ఇదా? షర్ట్ ఏమొద్దా?
ఆ?
షర్ట్ ఏమొద్దా?
షర్ట్ వచ్చేసి ఇది పెట్టు.
ఇదా?
ఇది పెట్టు. అయ్యి అరే అంతా ఖుషిగా ఖుషి చూడ అన్ని కదిలేస్తుంది. ఆ? ఖుషి ఇక్కడ పెట్టు. అరే కదా.
కవర్లు ఏమి లేవు.
కవర్ ఉండాలి చూడు, ఎర్ర కవర్ ఉండాలి ఉంటుంది.
అక్కడ అది వీడియో తీయాల్సింది.
ఏది?
గణేష్ అదంతా.
అయ్యి కాపీరైట్ పడిద్ది.
మ్యూట్ చేద్దాం. అది మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చేవాళ్ళు. ఆ ఇల్లు.
తెనాలి అయితే వచ్చామండి, ఇప్పుడే ఇప్పుడే ఎంట్రన్స్ అయ్యాము తెనాలి అయితే. ఇంకా మరి కొద్ది క్షణాల్లో మానస వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మీరు కొట్టే ఆ లైక్ కొంచెం మాకు సపోర్ట్గా ఉంటుందండి, ఇంకొంతమందికి వెళ్ళిద్ది, కొంచెం సపోర్ట్గా ఉంటుందండి. ప్లీజ్ అండి. ఖుషి.
ఖుషి డాడీ పిలుస్తాడు. ఇటు చూడు. హాయ్ చెప్పు.
అబ్బా, మానసగా అయితే పానీపూరి తినాలంటండి. బుడ్డమ్మాయి కాడ పానీపూరి అని అడుగుతుంది. ఆడికైతే వెళ్తున్నాము. దాదా, ఆగు ఆగు. దా, వచ్చే వచ్చే.
నాలుగేనా?
తీసుకో ఇంకోటి. ఖుషి కనిపి.
ఆయన తినేది. ఈ పిల్లగంట పెట్టు, ఖుషి గంట. ఇంకోటి ఏమంటావా?
ఏ ఏం అట్టి శ్రీశా? ఖుషి.
డాడీ ఉంది లోపల.
ఏంటి? ఏంటమ్మా? అబ్బా, రాగానే ఫ్రిడ్జ్ తీసిద్ది. ఏం లేవురా. అది తీసుకుంటారా, తీసుకుంటారా? ఇప్పుడు నువ్వు వేసావు పాలు తింటూ. అప్పుడు వాటర్ తాపి.
తాగుతావా? తాత స్నానం చేస్తున్నాడు. తాగు. ఇదే మా ఇల్లు.
చూపే మీ ఇల్లు హోమ్ టూర్.
ఇప్పుడు మార్నింగ్ చేయొచ్చు.
సామాన్ సర్దలేదండి, లేదా హోమ్ టూర్ చూపించేది.
ఎంత కొంచెం నేనే క్లీన్.
మాన్సా, ఇవన్నీ రేపు క్లీన్ చేస్తావా? ఏది చేతికి కూడా ఒకసారి చూస్తా.
బాగానే ఉంది. ఏది పేరు చూపి. Club.
Brand club house.
Brand కాదు అది.
BYOND. ఖుషి ఖుషి తాత.
బయాండ్ బియాండ్ బియాండ్. ఇటు ఇటు. మానస అయితే చూడండి, ఇంక ఇంట్లోకి వచ్చి ఇంక ఇల్లు అంతా సర్దేసుకుంటుంది వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో. వాళ్ళ అమ్మ అయితే డ్యూటీకి వెళ్ళిద్దండి, హాస్పిటల్లో వర్క్ చేస్తుంది ఇక్కడ తెనాల్లోనే హెల్త్ హాస్పిటల్. మొత్తం సర్దుకుంటుంది. వాళ్ళ అమ్మ వచ్చేసరికి అయితే లేట్ అవుతుంది కొంచెం. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 7:30 అవుతుంది. Sorry 7:30, 8:30, 8:30 ఎలా అవుతుందండి. ఇది పై స్టేర్ అండి, కింద స్టేర్ వాళ్ళు ఉంటారు. కింద స్టేర్ అయితే ఓనర్స్ ఉంటారండి. వీళ్ళైతే అద్దెకుంటున్నారు ఇక్కడ ప్రజెంట్. ఇల్లు కట్టుకుంటున్నారు, అది సగమే పూర్తయింది. అదైతే మొత్తం పూర్తయినాకైతే చెప్తాను. అది ఇక్కడ కాదు, కొంచెం వాళ్ళ సొంత ఊర్లో ఉందండి అది. ఎక్కడ? అక్కడ. ఇది వేస్తున్నావా? తిరగ తిప్పేస్తున్నావు చూడు. సరేనండి, ఖుషి కిందకి వెళ్ళినట్టుంది, పైకి వెళ్ళింది. ఖుషి ఏం చేస్తున్నా? ఆడుకుంటున్నా. మెల్లగా మెల్లగరా.
అది వదిలే బా.